హాయ్ ఫ్రెండ్స్, డిపార్ట్మెంట్ ఆఫ్ atomic ఎనర్జీలో ఒక భాగమైనటువంటి IREL నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకి డైరెక్ట్గా ట్రేడ్స్మెన్ ట్రైనీ ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో మనకి ఎలక్ట్రీషియన్ కానీ, ఫిట్టర్ కానీ, అలాగే కెమికల్ ప్లాంట్ కానీ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, IRU class అని చెప్పేసి మన యాప్ మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో ఐ.టి.ఐ ఫిట్టర్కి సంబంధించి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి 2 సంవత్సరాల కోర్సు కూడా బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఈ క్లాసెస్ కనుక జాయిన్ అయినట్లయితే మీకు ట్రేడ్ థియరీ మీద మంచి అవగాహన అనేది కలుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనం ఆన్లైన్ అప్లై చేయడానికి 23/2/2024 నుంచి 15/3/2024 వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక ఇందులో మనకి ఇవి పోస్ట్ కోడ్ అనమాట. ఇది లొకేషను, మనం ఎక్కడ అప్లై చేస్తే అక్కడే జాబ్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు ఈ లొకేషన్ చూసుకొని ఇక్కడ అప్లై చేశారనుకోండి, మీకు ఒడిశాలోనే ఇప్పుడు ట్రేడ్స్మెన్ ట్రైనింగ్ ఫిట్టర్ 13 వేకెన్సీలు అప్లై చేసి మీరు ఉద్యోగం సంపాదించినట్లయితే ఒడిశాలోనే మీకు పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏ విధంగా మీరు అప్లై చేయాలంటే మీరు ఒకటే ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఒకటే పోస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. మల్టిపుల్ అప్లికేషన్స్ మీరు అప్లై చేయకూడదు. కాబట్టి మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ అప్లై చేయండి. తర్వాత మనకి ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో ఉన్నది, తర్వాత ఇక్కడ ఎక్స్పీరియన్స్ దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మనకి పోస్ట్ కోడ్ 1, పోస్ట్ కోడ్ 2లో మనకి ఒడిశాలో ఫిట్టర్ 13 వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ 12 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అలాగే కేరళలో ఫిట్టర్ 15 వేకెన్సీలు, కెమికల్ ఆపరేటర్ ప్లాంట్ అనేది ఒక వేకెన్సీ ఉన్నాయి. తమిళనాడులో ఫిట్టర్ 14 వేకెన్సీలు, మనకి ఎలక్ట్రీషియన్ 2 వేకెన్సీలు ఉన్నాయి. భోపాల్లో మనకి fitter 2, electrician 1, attendant operator chemical plant అనేది 2 వేకెన్సీలు ఉన్నాయి. వైజాగ్లో ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఫిట్టర్ 2 వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ 1 వేకెన్సీ, ఏఓసిపి 2 వేకెన్సీలు ఉన్నాయి. 18 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. ఇక ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా ఉంటుందంటే సెలెక్ట్ అయిన 1 ఇయర్ వరకు మీకు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. అందులో ప్రతి నెల 20,000 అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ పీరియడ్ వన్స్ కంప్లీట్ అయిన తర్వాత మిమ్మల్ని పర్మనెంట్గా తీసుకొని W3 grade కింద 22,200 నుంచి 88,000 వరకు బేసిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఐ.టి.ఐ చేసి ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ ట్రైల్ చేసినా సరిపోతుంది. లేదా అప్రెంటిస్షిప్ అంటే ఐ.టి.ఐ చేయకుండా డైరెక్ట్గా 10th తర్వాత ఫ్రెషర్స్ కింద అప్రెంటిస్షిప్ చేసి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఏదైతే వస్తుందో వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే సేమ్ మనకి ఏఓసిపి కూడా. సో ఫ్రెండ్స్, ఇక పోస్ట్ కోడ్ విషయాలకు వచ్చేసరికి మనకి పోస్ట్ కోడ్ 102 మనం ఫస్ట్ చూసాం కదా, ఒడిశాలో 102 పోస్ట్ కోడ్లో టోటల్గా 25 వేకెన్సీలు ఉన్నాయి. 25 వేకెన్సీలు ఏ ఏ కేటగిరీలకి ఎన్నెన్ని ఉన్నాయనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూడండి, అన్రిజర్వ్డ్ 12, ఎకనామికల్ వీకర్ సెక్షన్ 5, SC 2, ST 6, టోటల్గా 25 వేకెన్సీలు. ఓబీసీ వాళ్ళకి లేవు కదా అని చెప్పేసి మీరు ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓబీసీ వాళ్ళు అప్లై చేయొచ్చు, వాళ్ళు అన్రిజర్వ్డ్లో ఉన్న పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. కాకపోతే ఏజ్ రిలాక్సేషన్ అయిపోయిన తర్వాత మాత్రం మీరు అప్లై చేయడానికి కుదరదు. ఎందుకంటే ఎప్పుడైనా మనకి 18 నుంచి 33 ఇప్పుడు ఈడు ఏదైతే ఏజ్ లిమిట్ ఇచ్చాడో ఆ ఏజ్ లిమిట్లో ఉన్న వాళ్ళు మాత్రమే అన్రిజర్వ్డ్కి ఉన్న పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతారు. మీరు ఏజ్ రిలాక్సేషన్తో అప్లై చేసి ప్రతి అప్లికేషన్ కూడా మీ పోస్టులో ఉన్న అంటే మీ యొక్క క్యాస్ట్లో ఉన్న వేకెన్సీలకు మాత్రమే ఎలిజిబిలిటీ ఇస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఆ విధంగా మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మనకి 1 రిటర్న్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట, అది ఫస్ట్ లెవెల్. తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి టోటల్గా ఎగ్జామ్ అనేది 1.5 అవర్ ఉంటుంది. అందులో పేపర్ 1 అనేది మన ట్రేడ్ థియరీ మీద ఉంటుంది. పేపర్ 2 అనేది arithmetic, reasoning, general awareness, numerical aptitude, general English మీద ఉంటుంది. దీనికి ఎటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా ఉండవు అనమాట. ఇక రిటర్న్ టెస్ట్ ఎక్కడ ఉంటుందంటే ముంబై, భోపాల్, విశాఖపట్నం, త్రివేంద్రం, కొచ్చి, చెన్నై, అలాగే నాగర్కోయిల్, కథక్, అలాగే భువనేశ్వర్లో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇంగ్లీష్లోని హిందీలోని ఎగ్జామినేషన్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది 500 ఉంటుంది. ఈ 500 ఫీజు కూడా మనకి ఫిమేల్స్కి కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, ఎక్స్ సర్వీస్ మెన్స్కి కానీ ఫీజు అనేది ఉండదు. మిగతా వాళ్ళందరూ ఫీజు అనేది సారీ ఫ్రెండ్స్, ఫీజు అనేది పే చేయాలి. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, IREL official website, మీరు దాని ద్వారా అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక వీళ్ళని ఏమైనా మీకు నోటిఫికేషన్ సంబంధించి ఏమైనా డౌట్స్ సంప్రదించాలనుకుంటే hrmrecruitment@irel.co.inకి మీరు మెయిల్ చేస్తే వాళ్ళు రిప్లై అవ్వడం జరుగుతుందన్నమాట. Okay friends, thank you for watching. మన ఛానల్ 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చాలా దగ్గరలో ఉంది. మీరు మనం ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ మన అప్డేట్స్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.